హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు గుడ్ న్యూస్, దసరా కానుక, ప్రభుత్వం కీలక ప్రకటన, లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. దసరా పండుగ వచ్చిందంటే చాలు ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగులు ఎంతో ఆశగా బోనస్ కోసం ఎదురుచూస్తుంటారు. కొన్ని కంపెనీలు తమ ఉద్యోగులకు భారీగా బోనస్ ప్రకటిస్తారు. కొన్ని కంపెనీ అయితే ఒక నెల జీతం అదనంగా ఇస్తారు. తాజాగా తెలంగాణ ప్రభుత్వం సింగరేణి కార్మికులకు గుడ్ చెప్పింది. ఒక్కో కార్మికుడికి 1.9 లక్షల బోనస్ను ప్రభుత్వం ప్రకటించింది. దీంతో సింగరేణి కార్మికులకు సంతోషంగా బోనస్ ప్రకటిస్తున్నట్టు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. 2023-24 ఏడాదిలో సింగరేణికి 4.700 కోట్లు లాభం వచ్చిందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఇందులో సింగరేణి కార్మికులకు 796 కోట్లు బోనస్గా ప్రకటిస్తున్నట్లు చెప్పారు. సింగరేణి లాభాల్లో 33% బోనస్గా ప్రకటించడం పట్ల కార్మికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత ఏడాది కంటే 20,000 అదనంగా బోనస్ ప్రకటించామని, సింగరేణి చరిత్రలో తొలిసారిగా ఒప్పందం ఉద్యోగులకు బోనస్ ఇస్తున్నామని ప్రభుత్వం తెలిపింది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.